టికెట్ల గందరగోళం, అభ్యర్థుల్లో అయోమయం. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కొలువుదీరి మరికొద్ది రోజుల్లో ఏడాది పూర్తవుతుంది. ఆల్రెడీ నిన్నటితో ఏడాది పూర్తయింది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మొదటి సంతకమైన 100 రోజుల్లో మెగా డిఎస్సి కూడా దాదాపు ఏడాదే. 100 రోజుల్లో నోటిఫికేషన్ రాకపోయినా 16,347 పోస్టుల భర్తీకి అభ్యర్థులను ఒకంత మానసిక ఒత్తిడికి గురి చేస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. జారీ చేసిన నాటి నుండి కేవలం 45 రోజుల్లో పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు చేయడం ఒక ఎత్తు అయితే, ఆ పరీక్ష నిర్వహణకు కావాల్సిన హాల్ టికెట్ల జారీలో గందరగోళం అభ్యర్థులకు మరింత ఆందోళన కలిగించే విషయం. రాష్ట్ర వ్యాప్తంగా 3,35,000 మంది అభ్యర్థులు వివిధ పోస్టులకు వారి అర్హతను బట్టి 4-5 పోస్టులు దరఖాస్తు చేశారు. దీనివల్ల 5,77,417 దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తు ప్రక్రియలో అభ్యర్థులకు 5 ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు ఎంపిక చేసుకోమని అవకాశం కల్పించారు. ఇందులో ఒక పరీక్ష ఒక పట్టణంలో, ఇంకో పరీక్ష వేరే పట్టణంలో రాసే విధంగా హాల్ టికెట్లు జారీ చేశారు. ఇందులో ఇంకో విచిత్రం ఏమిటంటే, ఒక అభ్యర్థికి ఒకే రోజు ఉదయం ఎస్జిటి పరీక్ష విజయవాడలో, అదే రోజు మధ్యాహ్నం పాఠశాల సహాయకుల పరీక్ష హైదరాబాద్లో కేటాయించారు. ఒకే రోజు రెండు వేరువేరు పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించడం ఎంతవరకు సమంజసం? కేవలం 2.5 గంటల వ్యవధిలో విజయవాడ నుండి హైదరాబాద్కు ఎలా చేరుకుంటారో విజ్ఞులైన విద్యా అధికారులే ఆలోచించాలి. ఇక మహిళా అభ్యర్థికి ఒకరోజు శ్రీకాకుళం జిల్లాలోని నరసన్నపేటలో టీజీటీ తెలుగు పరీక్ష, మరుసటి రోజు ఉదయాన్నే హైదరాబాద్లో పీజీటీ పరీక్ష ఉంది. శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ చేరుకోవడానికి రైలు ప్రయాణమే కనీసం 14 గంటలు పడుతుంది. అటువంటిది అభ్యర్థి హైదరాబాద్ చేరి అక్కడ నుండి ఎంతో దూరంలో ఉన్న ఆ పరీక్షా కేంద్రానికి సమయానికి ఏ విధంగా చేరుకుంటారో ప్రశ్నార్థకమైన అంశం. ఏడాదిన్నర వయసు చంటి పిల్లాడితో గల మహిళ అభ్యర్థి అన్ని సెంటర్లు హైదరాబాద్లో కేటాయించాలని అధికారులను ప్రాధేయపడుతున్న ఈ నెల 6న టీజీటీ గణితం, ఒకరోజు వ్యవధిలో పీజీటీ పరీక్షను విశాఖపట్నంలో, మరలా 3 రోజుల వ్యవధిలో పాఠశాల సహాయకుల గణిత పరీక్షకు 12న హైదరాబాద్లో ఒక సెంటర్ కేటాయించారు. ఒక్కరోజు వ్యవధిలో చంటి పిల్లాడితో విశాఖపట్నం నుండి హైదరాబాద్ వరకు 2 సార్లు ప్రయాణం చేయడం దుర్లభం. ఒక పరీక్ష రాయడానికి ఇన్ని ప్రాంతాలు తిరగడం అభ్యర్థులకు ఎంతో ఆర్థిక వ్యయ ప్రయాసాలతో కూడిన అంశం. ఇటువంటి కోకొల్లలుగా హాల్ టికెట్ల జారీ లోపాలున్నాయి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని విద్యాశాఖ అధికారులకు అభ్యర్థులు వారి పరీక్ష ఒకే పట్టణంలో కేటాయించాలని కోరుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులో ఉన్న రోజుల్లో కూడా రొటీన్గా అభ్యర్థుల దరఖాస్తులను బట్టి పరీక్షా కేంద్రాలను నిర్ణయించడం సరికాదు. టెక్నాలజీ కనిపెట్టిన బాబు జమానాలో ఆయన కుమారుడు లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి టెక్నికల్ తప్పులు జరగడం ఏమాత్రం వాంఛనీయం కాదు. అన్నిటికీ మించి డిఎస్సిలో ఎదురైన ఇబ్బందులన్నింటినీ సరిచేసి ఉద్యోగాలు ఇవ్వాలని చూసినప్పుడు ఇటువంటి చిన్న లోపాలను కూడా సరిదిద్దితే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. హాల్ టికెట్లు జారీ చేసిన తర్వాత ఈ కేసుల్లో జోక్యం చేసుకోలేమంటూ సాక్షాత్తు రాష్ట్ర హైకోర్టు వ్యాఖ్యానించిన నేపథ్యంలో హాల్ టికెట్ల జారీ అయ్యే ప్రధాన సమస్య అవ్వడం గమనార్హం. ఎంత ఘోరమైన పరిస్థితి! ఒకే అభ్యర్థికి 17న ఉదయం విజయవాడలో ఎస్జిటి పరీక్ష, మధ్యాహ్నం హైదరాబాద్లో మేడ్చల్లో సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ పరీక్ష, 6, 8న వైజాగ్లో మ్యాథ్స్, 12న హైదరాబాద్లో లెక్కల పరీక్ష.
ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత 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 తొందరపాటుతో, ఇంత ఆతురతతో, ఎంతమంది మొరపెట్టుకుంటున్నా బాబో వద్దు ఇప్పుడు వద్దు, టైం ఇవ్వండి, మాకు టెట్ పెట్టండి, ఏసి పెంచండి అని ఎంత మొరపెట్టుకుంటున్నా ఈ గవర్నమెంట్ ఆ లోకేష్ ఎంత మొండి పట్టుగా ఎందుకున్నాడో ఎవరికీ అర్థం కావట్లేదు. అలాగే సెంటర్స్ కూడా పనికిరాని సెంటర్స్ కూడా ఇచ్చారు. చిన్న చిన్న 10, 20 కంప్యూటర్లు ఉన్న చిన్న చిన్న సెంటర్స్, అంటే ఎల్ఐసి ఎగ్జామ్స్ అలాంటి రాసే సెంటర్స్ కూడా ఇచ్చారు. ఎంత ఘోరమైన విషయం అంటే ఈ డిఎస్సి అనేది ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాంటిది ఆంధ్రప్రదేశ్లో. అలాంటిది ఇంత గందరగోళానికి అభ్యర్థులను గురి చేస్తూ, అభ్యర్థుల్ని బాధ పెడుతూ ఇంత విధంగా చేయడానికి కారణం ఏంటో అందరికీ అంతు పట్టడం లేదు. ఈ లోకేష్ గారు ఇనరు, ఇక మాట ఇనరు, ఓటుతోటే బుద్ధి చెప్పాలి.